క్లాప్స్ కొట్టాలి. క్లాప్స్ కొడదాం.
Hi friends, welcome back to Vicky Nani vlogs అండి. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో semi Christmas జరుపుకుంటున్నాను. మేమైతే వెళ్తున్నాం అక్కడికి, నేను మా విక్కీ బాబు అయితే. ఇంకా ఈ మంత్ నుంచి నేనైతే చాలా ఇబ్బంది బాధపడ్డాను. మా హస్బెండ్కి అలా ఉంది, నేను semi Christmas జరుపుకోలేనేమో అని చాలా బాధపడ్డాను. కానీ ఇంకా తనకైతే ఈ వాళ్ళ ఆఫీస్లో semi Christmas చేసుకుంటారని తను తీసుకొని వెళ్తున్నాడు. నేను ఆ semi Christmas celebration మొత్తం వీడియో మొత్తం చూడండి, నేను మొత్తం పెడతాను. ఓకేనండి, నెక్స్ట్ వీడియో మొత్తం కంటిన్యూ చూడండి.
మేము వెళ్ళేసరికి అయితే ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందండి. ఇంకా చాలామంది అయితే వాళ్ళ స్టాఫ్ అందరూ వచ్చారు. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ ఉంటే తన పక్కనైతే నేను వెళ్ళేసాను. ఇంకా మా విక్కయ్య అయితే ఇంకా ఆమె దగ్గర కూర్చొని ఆడుకుంటున్నాడు, ఎవరి దగ్గరికి వెళ్ళట్లే. కేక్ కటింగ్ అయితే ఇంకా అయిపోయింది. ఫస్ట్ సాంగ్స్ డ్యాన్స్ కూడా అయిపోయాయంట. ఇంకా కొంచెం మంది సార్ వాళ్ళు అయితే మాట్లాడుతున్నారు. ఇంకా మా విక్కీ బాబు అయితే అసలు ఎవరి దగ్గరికి రావట్లేదు. అదేందో ఏమో అసలు బాగా అల్లరి చేసేవాడు. అక్కడికి వెళ్ళంగానే సైలెంట్ అయిపోయిండు, భయపడ్డాడో ఏమో అసలు. ఇంకా కొంచెం అయితే ఇక క్రిస్మస్ గురించి అన్నీ చెప్తున్నారు సార్ వాళ్ళు, దాని గురించి. కేక్ కటింగ్ అయిపోయింది. ఇంకా సాంగ్స్ ఫొటోస్ అయితే దిగారు వాళ్ళందరూ స్టాఫ్ వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు. ఇక్కడ వచ్చేసి అయితే సాంగ్ పాడుతున్నారు ఒక అంకుల్, సెక్యూరిటీ అంకుల్ అయితే సాంగ్ పాడుతున్నారు, క్రిస్మస్ సాంగ్. మా విక్కీ బాబు నేనైతే ఇంకా అసలు బాగా చలేస్తుంటే ఇంకా మా విక్కీ అయితే అసలు ఎవరి దగ్గరికి వెళ్ళకోకుండా అలానే ఉంటే ఇంకా కేక్స్ అవన్నీ ఇస్తున్నారు తినండి అని చెప్తున్నారు మా విక్కీ బాబుకి. అంతలోకల్లా ఇంకా కేక్స్ కూడా అందరికీ ఇచ్చారు. ఒక సాంగ్ ఉండే క్రిస్మస్ సాంగ్ కోసమని ఆ సిస్టర్స్ వాళ్ళు పాడుతున్నారు. ఇంకా ఇక్కడ మ్యాంగో జ్యూస్ అవన్నీ ఇస్తున్నారు. మా విక్కీ బాబు తీసుకొని ఇంకా వాటితో ఆడుకుంటూ కూర్చున్నాడు.
ఎక్కడికన్నా వెళ్తే అబ్బా పిల్లలతోని చాలా కష్టం అబ్బా, అసలు ఒక దగ్గర ఉండరు. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా ఒక సాంగ్కి డ్యాన్స్ చేశారు, అది మ్యాడ్ సాంగ్ అని. నేను ఇంకా వీడియో పెడితే ఆ సాంగ్ సౌండ్ పెడితే బాగోదేమో అనుకొని ఇంకా పాప అయితే పుష్ప సాంగ్కి అయితే డ్యాన్స్ చేసింది. పాప అయితే చాలా బాగా వేసింది అబ్బా, మస్తు వేసింది. ఇంకా గ్రూప్ డ్యాన్స్ ఉంది, ఇది కూడా చాలా 5-6 గ్రూప్ డ్యాన్స్ లాగా వేశారు. ఫైనల్గా అయితే చాలా బాగా జరిపారు. నేనైతే ఎంతో మిస్ అయినా semi Christmas 3 ఇయర్స్ నుంచి అయితే మిస్ అయినా semi Christmas ఈ ఇయర్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసిన. కాకపోతే మా హస్బెండ్కి అలా ఉండేసరికి చాలా డిసప్పాయింట్తోనే ఉన్నాను. ఈ క్రిస్మస్ అంతా మాకు ఏ ఇయర్ కూడా రాలేదబ్బా అసలు. ఇంకా ఇదైతే ఫైనల్గా వచ్చేసి ఇంకా మేము వెళ్ళిపోదాం రా అని ఇంకా మా హస్బెండ్ అయితే తీసుకొని వెళ్తుండు. అక్కడ అసలు మా విక్కయ్య అయితే ఇంకా లాస్ట్లో ఇక డ్యాన్స్కి వెళ్ళే చూస్తుండే కానీ రావట్లేదు. ఇంకా వెళ్దాం పా అంటే ఇంకా అక్కడ ఫుడ్ కూడా పెట్టారు. ఇంకా వాళ్ళ స్టాఫ్ వాళ్ళే అరేంజ్ చేశారనుకుంటా. ఇంకా ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇంకా ఫుడ్ తినేసేసి అయితే ఇంకా మేమైతే బయలుదేరినాము. మా విక్కీ బాబు అయితే ఇక అస్సలు రావట్లే ఇంకా. ఇక్కడైతే కింద క్రిస్మస్ ట్రీ పెడితే అక్కడైతే ఇంకా మేము ఫొటోస్ తీసుకున్నాం కొన్ని, చాలా బాగుంది.
చీకట్లో ఏం కానవసరం చూడు, రోడ్ల పక్కన ఎట్లా నడుస్తుంది. నాని నాని చూడు, జాంకాయలు కొనుక్కుంటావా? అమ్మో, ఈ రోడ్ల పక్కన ఎంత బాగా వేడి వేడిగా ఉంది.